Hello friends, welcome back to our channel. ప్రధాని నరేంద్ర మోదీ తన మొదటి పర్యటన సందర్భంగా ఆస్ట్రియా ఛాన్సలర్ కార్ల్ నెహమ్మర్తో భేటీ అయ్యారు. యుక్రెయిన్లో యుద్ధం, భారత్ ఆస్ట్రియా వ్యూహాత్మక సంబంధాల గురించి చర్చించారు. మాస్కోలో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో సమావేశమైన అనంతరం ప్రధాని నరేంద్ర మోదీ మీడియా సమావేశంలో ప్రపంచంలో యుద్ధానికి చోటు లేదని అన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ ఆస్ట్రియా పర్యటన చారిత్రాత్మకం, ప్రత్యేకమైనదని తెలిపారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Infrastructure, renewable energy, hydrogen, water మరియు పొల్యూషన్, ఏఐపై ఆస్ట్రియాతో సంబంధాలను బలోపేతం చేయడం గురించి ప్రధాని నరేంద్ర మోదీ చర్చించారు. ఇది యుద్ధానికి సమయం కాదని ఇంతకుముందు కూడా చెప్పాను. యుద్ధ భూమిలో సమస్యలను పరిష్కరించలేమని, మానవత్వంపై నమ్మకమున్న ప్రతి వ్యక్తి ఎవరైనా ప్రాణాలు పోగొట్టుకున్నప్పుడు బాధపడతారు. ప్రాణ నష్టం మంచిది కాదని ప్రధాని మోదీ స్పష్టం చేశారు. శాంతి కోసం సాధ్యమైన అన్ని సహాయ సహకారాలను అందించడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. భారత్ ఆస్ట్రియా కలిసి తీవ్రవాదాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని ఇరు దేశాల అధినేతలు సంయుక్త ప్రకటన చేశారు. ఉగ్రవాదం ఏ రూపంలోనైనా మంచిది కాదన్నారు. ప్రజాస్వామ్యం, చట్టబద్ధమైన పాలన వంటి విలువలపై భారత్ ఆస్ట్రియా దేశాలు విశ్వాసం వ్యక్తం చేశాయి. ప్రధానమంత్రిగా మూడవసారి బాధ్యతలు స్వీకరించిన ప్రారంభంలో ఆస్ట్రియాను సందర్శించే అవకాశం లభించినందుకు సంతోషిస్తున్నారని మోదీ తెలిపారు. కాగా ప్రధాని మోదీ పర్యటన సందర్భంగా Austria chancellor Karl Nehammer social media ఎక్స్లో ఆసక్తికర పోస్టు చేశారు. ప్రధాని మోదీ లేవనెత్తిన అనేక అంశాలకు అంగీకరించారు. స్విట్జర్లాండ్లో జరిగిన శాంతి సదస్సులో తీసుకున్న మార్గాన్ని ముందుకు తీసుకువెళ్లేందుకు పశ్చిమ, దక్షిణాది దేశాలు ఏకం కావాలని, ఈ విషయంలో భారత్కు కూడా ముఖ్యమైన పాత్ర ఉందన్నారు. యుక్రెయిన్లో యుద్ధం ఇప్పుడే ముగియాలి, దీనికోసం ఆస్ట్రియా అన్ని ప్రయత్నాలు చేస్తుందని ఆస్ట్రియా ఛాన్సలర్ కార్ల్ నెహమ్మర్ స్పష్టం చేశారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.